వాక్యము మీద ఎవరైతే పూర్తి స్థాయిలో ఆనుకొని వారి జీవితాలను సిద్ధపరచుకుంటారో అలాంటి వారందరి వైపు కూడా ప్రభు చూస్తాడు. ఎందుకంటే పిల్లరా, లేఖనాలు సెలవిస్తా ఉన్నాయి యోహాను సువార్తలో, ఆయన వాక్యం అనేటువంటి శరీరాన్ని దాల్చి కృపా సత్య సంపూర్ణుడిగా మనందరి మధ్య నివాసం చేస్తా ఉన్నాడు. కనుక ఆయన ఆరోహణమై ఆయన వెళ్ళిపోయినప్పటికీ కూడా ఈ వాక్యముతో మనతో మాట్లాడుతున్నాడు, మనతో నివాసము చేస్తూ ఉన్నాడు. ఏమండి, మన మధ్యలో ఉంటా ఉన్నాడు, మన గృహాల్లో ఉంటా ఉన్నాడు, మన హృదయములో ఉంటా ఉన్నాడు ఆయన. కనుక వాక్యమే శరీరాన్ని దాల్చి ఒక రూపముగా పిల్లరా బోధకు అప్పగించుకొని, ఉపదేశానికి మనం అప్పగించుకొని మన జీవితాలను బలపరుచుకోవడానికి మనం ప్రయత్నం చేసినప్పుడు దేవుడు ఖచ్చితంగా పిల్లరా మనల్ని అందరినీ కూడా బలపరుస్తాడు, బలపరుస్తాడు. అందుకనే వాక్యానికి అంతటి ప్రాధాన్యత ఈరోజు మనకు ప్రపంచంలో కలుగుతా ఉంది. కనుక బోధ వలన సరిచేయబడతాం, బోధ వలన పిల్లరా మన జీవితాల్లో ధైర్యాన్ని తెచ్చుకుంటాం. బోధ వలన నిరుత్సాహములో కూరుకుపోయినటువంటి మన జీవితాలకు నెమ్మది కలుగుతుంది కదా. పదే పదే మనం తెలియజేస్తూ ఉంటాం, వినుట వలన ఏం కలుగుతుందంట? వినుట వలన విశ్వాసం కలు ఏదైనా వినేటట్లు మనం ఉండాలి. ఏదైనా దేవుని యొక్క వాక్కు మనకు వినబడుతూ ఉన్నప్పుడు మన హృదయములో ఉన్నటువంటి తలంపులన్నీ కూడా మనం తీసివేసుకొని దైవ వాక్యము మనకి ఏమి బోధిస్తూ ఉందో, దేవుడు మనతో ఏం మాట్లాడుతూ ఉన్నాడో దానిని స్పష్టంగా మనం గ్రహించగలిగితే నీకు ఖచ్చితంగా ప్రభు మీద విశ్వాసం కలుగుతుందంట. ఎలా మనం విశ్వాస యాత్రలో, ఈ ఆత్మీయ యాత్రలో మనం ప్రయాణం చేయాలో స్పష్టంగా ప్రభు మనతో మాట్లాడతాడండి. కానీ ఈరోజు వినేటువంటి పరిస్థితులు చాలా కొరతగా ఉన్నాయి కదా. ఒకప్పుడు నా చిన్నతనంలో అయితే దేవుని యొక్క వాక్యాన్ని ప్రకటించాలి అంటే ఏదైనా సభలు ఏర్పాటు చేసినప్పుడు పిల్లరా, రాత్రి ఏడు గంటలకు ప్రారంభిస్తే మధ్యరాత్రి రెండో మూడో ఐదు దాదాపుగా ఏడు ఎనిమిది గంటలు నిలబడి దేవుని యొక్క వాక్యాన్ని చెప్పేటువంటి వాళ్ళు పెద్దవాళ్ళు. ఆ తర్వాత క్రమక్రమంగా దేవుని యొక్క వాక్యము ఒక గంట గంటన్నరకు వచ్చింది కదా. ఒక గంట గంటన్నర దేవుని యొక్క వాక్యాన్ని అతి కష్టం మీద వినేటువంటి వాళ్ళు. ఆ తర్వాత ఏమైందంటే పిల్లరా, ఈ టీవీ ప్రోగ్రామ్స్ వచ్చిన తర్వాత, టీవీ కార్యక్రమాలు వచ్చిన తర్వాత కేవలం దేవుని యొక్క వాక్యాన్ని ముప్పై నిమిషాలకు మాత్రమే తీసుకొని వచ్చారు సేవకులందరూ కూడా. ఏదైనా పబ్లిక్ మీటింగ్ తప్పితే మందిరాల్లో కూడా కనీసం అరగంటకు దాటి దేవుని యొక్క వాక్యాన్ని చెప్తే వినేటువంటి పరిస్థితులు లేవు.
కదండి. ఒకప్పుడు రెండు మూడు గంటలు దేవుని యొక్క వాక్యాన్ని ప్రకటించేటువంటి వాళ్ళు ఆశతో, అత్యాసక్తితో ఉపవాసాలుండి కడుపు కట్టుకుని దేవుని యొక్క సువార్తను ప్రకటించేవాళ్ళు. రోడ్ల మీద, అననుకూలమైనటువంటి ప్రాంతాల్లో ఏమండి వారు ఎండల్లో వానల్లో నిలబడి దేవుని యొక్క వాక్యాన్ని ప్రకటించేటువంటి వాళ్ళు, సైకిల్ మీద తిరిగి దేవుని యొక్క సువార్తను ప్రకటించేటువంటి వాళ్ళు. కనుక అలాంటి పరిస్థితులన్నీ కూడా నేడు మరుగైపోతా ఉన్నాయి. కాలము చాలా ఫాస్ట్గా పరుగులెడుతా ఉంది. దాన్ని బట్టి మనం కూడా అలానే అప్డేట్ అవుతూ వస్తూ ఉన్నాం. దేవుని యొక్క వాక్యము ఏమండి కొరత అయిపోతా ఉంది, తగ్గిపోతా ఉంది. దాని సామర్థ్యత లేకపోతే దాని యొక్క పరిణామాలన్నీ కూడా కుదించబడతా ఉన్నాయి నేడు సంఘాల్లో. అన్నిటికీ సమయం ఉంటది, కానీ దేవుని యొక్క వాక్యం అనగానే సమయాన్ని కుదించేటటువంటి పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. కనుక టీవీ కాలం వచ్చేసరికి ముప్పై నిమిషాలు దేవుని యొక్క వాక్యం వినపడుతూ ఉంది. ఇప్పుడు యూట్యూబ్ కాలం నడుస్తుంది కదా, ఏమండి యూట్యూబ్ ఎక్కువగా ప్రజల్లో పనిచేస్తుంది కాబట్టి ఇప్పుడు కేవలం ఒక్క నిమిషమే కదా దేవుని యొక్క వాక్యం, వన్ షార్ట్ మినిట్, ఆ మినిట్ అట్లా విని అట్లా తీసేస్తాం. అట్లాంటి పరిస్థితులు నేడు కనపడతాయి. ఒకే ఒక్క నిమిషం ఏదో ఒక మాట, అలాంటి పరిస్థితులు ద్వారా ఈరోజు ప్రపంచంలో కలుగుతూ ఉన్నాయి. కానీ వాక్యం ఏం చెప్తా ఉందంటే, దేవుని యొక్క వాక్యాన్ని ఎవరైతే పూర్తి స్థాయిలో ప్రేమించగలుగుతారో, దానిని ఆత్మీయ కోణాల్లో లోతుగా దాన్ని అనుభవించుకుంటారో, అలాంటి వారందరి జీవితాల్లో ఏం కలుగుతుందంట? గొప్ప సంతోషం, విడుదల, స్వస్థత, దేవునికి సమీపముగా మనము తీయబడటానికి అవకాశం కలుగుతూ ఉంటుంది. అందుకనే విత్తువాని ఉపమానంలో కూడా గడిచిన కాలంలో మనం చెప్పుకున్నాం, ఈ వాక్యము వే హృదయాల్లో ఎలా పనిచేస్తా ఉందో ప్రభువే స్వయాన స్పష్టంగా చెప్పాడట. కనుక ఎప్పుడైతే పిల్లరా మనలో వాక్యము పని చేయటం ప్రారంభించదో, మనం ఖచ్చితంగా ఆత్మీయంగా దిగజారిపోయేటువంటి అనుభవాలు మనం చూస్తూ ఉంటాం. ఆత్మీయతలో దిగజారిపోట ఏమండి, ఆత్మీయంగా అనేక విధాలుగా మనం పడిపోయేటువంటి అనుభవాలు ఎప్పుడు మన జీవితంలో కలుగుతాయి అంటే, మన వాక్యాన్ని వినేటువంటి విషయంలో, దాన్ని అంగీకరించేటువంటి విషయంలో లోపాలు ఉంటున్నాయి గనక ఆత్మీయంగా మనం ఏం చేస్తామండి? కట్టబడలేక ఆత్మీయంగా మనం దిగజారిపోతూ ఉంటాం. లోక సంబంధమైనటువంటి వాటి వైపు మనం ఎక్కువగా మనం మన హృదయాన్ని కేంద్రీకరిస్తాము గనక, మన ఆలోచనలు ఎక్కువగా వాటి వైపు దృష్టి పెడతాము గనక పిల్లరా, వాక్యం అనేటువంటి విలువ మన జీవితాల్లో పడిపోవటం వలన మనం ఆత్మీయంగా ఏమైపోతామంట? దిగజారిపోతాం. ఒక మానవుడు ఎక్కువగా ఆలోచిస్తాడు, నేను ఆర్థికంగా స్థిరపరచబడాలి, నేను ఎక్కువగా డబ్బు సంపాదించాలి, మంచి ఉద్యోగాన్ని సంపాదించాలి, ఉద్యోగంలో నేను స్థిరపడపడాలి, మంచి వ్యాపారంలో నేను స్థిరపడాలి, నా కుటుంబంలో, నా బిడ్డల విషయంలో, నా భార్య భర్తల విషయంలో, లోకము విషయంలో, ఆ వ్యవస్థ విషయంలో నేను స్థిరపడాలి, బలంగా ఉండాలని చాలా మంది కోరుకుంటారు పిల్లరా. ఒక ఆత్మీయ విషయంకి వచ్చేసరికి కొంచెం ఎక్కడో ఒక ఏమండి డిస్టర్బెన్స్ అనేది మనలో క్రియేట్ అవుతూ ఉంటుంది. ఆత్మీయంగా అనేక సందర్భాల్లో మనం దిగజారిపోతూనే ఉంటాం. మనల్ని మనము ఒక కట్టుదిట్టమైనటువంటి బోధలో, శిక్షణలో మనం వెళ్ళలేం గనక మనం పడిపోతూ ఉంటాం అన్నమాట కదా. ఇలాంటి వాళ్ళందరూ కూడా దావీదును ఏం చేస్తారు? ఆదర్శంగా తీసుకుంటాడు. దావీదు కూడా అనేక సందర్భాల్లో పడిపోయాడు కదా. కనుక దావీదు అనేక సందర్భాల్లో పడిపోయినా ఎప్పటికప్పుడు ప్రభువుకి కృతజ్ఞత కలిగి ఉంటూ తన తప్పును తాను తెలుసుకునేటువంటి స్థాయిలో ఉండేటువంటి వాడు. ఒకవేళ తప్పు చేసినా తన తప్పేంటో తెలుసుకొని ప్రభు దగ్గర సాష్టాంగపడి ఆయన కన్నీరు గార్చి ప్రార్థన చేసేటువంటి వాడు. ఈరోజు అలాంటి పరిస్థితులు కూడా మానవుని జీవితంలో కొరతగా ఉన్నాయి. కనుక ప్రభువుని సమీపించేటువంటి పరిస్థితులు మన జీవితాల్లో లోపిస్తూ ఉన్నాయి కనుక మనలో ఆత్మీయ దిగజారు అంటే ఆత్మీయంగా దిగజారిపోయేటువంటి అనుభవాలు మనలో కనబడుతూ ఉన్నాయి. వాటిని అధిగమించాలి అంటే పిల్లరా ఖచ్చితంగా మనం చేయాల్సినటువంటి కొన్ని పనులు ఉన్నాయి. వాటిని మనం ప్రత్యక్షంగా జ్ఞాపకం చేసుకోవచ్చు. చూడండి, మత్తయి సువార్త మత్తయి సువార్త పదమూడవ అధ్యాయము ఇరవై వచనాన్ని ఒకసారి చదువుదాం మనం. మత్తయి సువార్త పదమూడు ఇరవై.
రాతి రాతి నేలను విత్తబడిన వాడు వాక్యము విని వెంటనే సంతోషముతో
రాతి నేలను విత్తబడిన వాడు వాక్యము విని వెంటనే సంతోషముతో దానిని అంగీకరించువాడు. అయితే అతనిలో వేరు లేనందున అతడు కొంతకాలము నిలుచును గాని వాక్యము నిమిత్తం శ్రమైనను హింసైనను కలుగగానే అభ్యంతరపడును.
అతనిలో
చూడండి ఎంత చక్కగా ప్రభు మనతో మాట్లాడుతున్నాడు ఇది నాన్న. కనుక రాతి నేలన పడినటువంటి విత్తనము ఎలా ఉంటదంట? వెంటనే అది ఫలిస్తుందంట, వెను వెంటనే అది మరలా వాడిపోవటం మనం చూస్తా ఉన్నప్పుడు. అంటే వాక్యాన్ని వీరు అంగీకరిస్తారు, వెంటనే వీరు సంతోషాన్ని అనుభవిస్తారు. కానీ వేరు లోతుగా వెళ్ళనందున ఏమైపోతుంది? వాక్యము నిమిత్తం ఏదైనా శ్రమ వచ్చినా, నిందొచ్చినా, అవమానం వచ్చినా వెంటనే వారు వాడిపోవటం మనం చూస్తూ ఉంటాం. ఈరోజు చాలా మంది జీవితాల్లో కూడా ఇదే మనకు కనబడుతూ ఉంటది. ఏదైనా ఒక వాగ్దానంతో కూడినటువంటి సందేశము మన జీవితాల్లో వినపడిందంటే, లేకపోతే మనకు అనుభవించిందంటే వెంటనే దాన్ని బట్టి ఏం చేస్తాం మనం? సంతోషాన్ని పొందుకుంటాం. దేవుడి వాగ్దానాన్ని నాకు ఇచ్చాడు, దేవుడి వాగ్దానంతో నాతోనే మాట్లాడాడు, అవును నా జీవితం ఇలా కొనసాగుతూ ఉంది కనుక నేను దీని నుంచి తప్పించబడతాను, దేవుడు నాకు సమృద్ధిని ఇస్తా ఉన్నాడు, దేవుడు నాకు సమాధానం ఇస్తా ఉన్నాడు, దేవుడు నాకు అన్ని విధాలా కూడా ఒక చక్కటి తోడ్పాటునిస్తున్నాడు అని చెప్పేసినటువంటి ఒక సంతోషం మనకు కన కనపడుతుంది. కానీ మనలో ఆత్మీయత అనేటువంటి వేరు ఉంటది కదా, అది లోతుగా వెళ్ళనందున పిల్లరా, ఆ వాక్యము ఎప్పుడైతే నీలో ఫలించకుండా ఉంటుందో వెంటనే ఒక శ్రమో, ఒక నిందో, ఒక అవమానమో వస్తే దానికి తగినట్లుగా పిల్లరా మనం ఆత్మీయతలో దిగజారిపోయేటువంటి అనుభవాలు మనం చూస్తూ ఉన్నామండి. దేనికి కూడా ఓపిక పట్టి మనం ప్రయాణం చేయలేం. ఏదైనా కార్యాలు జరగాలంటే మనకు వెను వెంటనే జరగాలి. ఏదైనా సంతోషం కలగాలంటే వెంటనే మనం సంతోషాన్ని అనుభవించేసేయాలి కదండి. నిదానించి ప్రభు సన్నిధిలో మోకరించి, ప్రభువా నా స్థితి ఇలా ఉంది నాయనా, నా పరిస్థితులు ఇలా ఉన్నాయి ప్రభువా, నువ్వు ఏ దినాన నా జీవితం పట్ల కార్యం చేయబోతున్నావు నాకైతే తెలియదు, కానీ నువ్వు చేసేటువంటి కార్యం కోసం నేను ఎదురు చూస్తున్నాను ప్రభువా, ప్రార్థనా పూర్వకంగా నేను సిద్ధపడుతున్నాను ప్రభువా, ఆత్మీయంగా నేను ఎక్కడ కూడా దిగజారిపోకుండా నా ఆత్మీయతను నేను కాపాడుకుంటూ నీ వైపు నేను చూస్తున్నాను ప్రభువా అని ఒక బలమైనటువంటి తీర్మానాన్ని మనము చేయగలగాలి. కానీ మన జీవితాల్లో మనం అనుకుంటాం వెను వెంటనే మనలో కార్యాలు జరిగిపోవాలి. అబ్రహాము జీవితాన్ని కూడా మనం జ్ఞాపకం చేసుకుంటే దేవుడు అబ్రహాముకు వాగ్దానం చేసిన తర్వాత ఎన్ని సంవత్సరాలు ఆగాల్సి వచ్చిందండి? దాదాపుగా ఇరవై ఐదు సంవత్సరాలు దేవుని యొక్క సన్నిధిలో కనిపెట్టుకొని తన లోతైనటువంటి ఆత్మీయతను కనబరిచేటువంటి వ్యక్తిగా మనం బైబిల్ గ్రంథంలో అబ్రహామును మనం చూస్తా ఉన్నాం. ఈ ఇరవై ఐదు సంవత్సరాల్లో ఎన్నో పరీక్షలు తన జీవితంలో తలెత్తినాయండి. ఇరవై ఐదు సంవత్సరాలు అలాగ ఒక ఆహ్లాదకరమైన సంతోషకరమైన జీవితాన్ని అనుభవించాడు అబ్రహాము. దేవుడు ఎక్కడికి వెళ్ళమంటే అక్కడికి లేచి పరిగెత్తేటువంటి వాడు, ఏ పని చేయమంటే ఆ పనిని ప్రారంభించేటువంటి వాడు. దేవుడు ఏం మాట్లాడితే ఆ మాటలను తన హృదయంలో అనుభవించుకొని ఆ దినమందే, అప్పుడే, ఆ క్షణమందే, తెల్లవారగనే, ఏమండి ఆ దినమందే తెల్లవారగనే ఆ క్షణమని ఎక్కువగా సందర్భాలు రాయబడతా ఉంటాయి అబ్రహాం విషయంలో. ఏ ఎక్స్ట్రా టైం తీసుకోలేదంట అబ్రహాం. చివరికి తన కొడుకుని కూడా బలిగా అర్పించమన్నప్పుడు తెల్లవారగనే, ఇక సమయము సమీపిస్తూ ఉండగానే తన కుమారుని తీసుకొని ఏమండి దేవుడు చెప్పినటువంటి స్థలానికి ఎక్కి వెళతా ఉన్నాడు. వాయిదాలు వేయలా, ప్రభువా రేపు చేస్తాలే ప్రభువా, ఎల్లుండి చేస్తాలే ప్రభువా, లేకపోతే సమయం ఉన్నప్పుడు చేస్తాలే ప్రభువా, ఇప్పుడు నా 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 దగ్గర ఏముంది ప్రభువా చేయటానికి, నా జీవితం ఏ పాటిదో నీది తెలుసు కదా అని ఏమండి ఆ మాటలు మాట్లాడలేదండి అబ్రహాము. తనకున్నటువంటి పరిస్థితులన్నిటిని కూడా చక్కబెట్టుకుంటూ దేవుడు చెప్పినటువంటి సందర్భంలోనే ఆ క్షణమందే, తెల్లవారగనే, ఆ దినమందే దేవుని యొక్క పనిని ప్రారంభించడానికి అబ్రహాం ఇష్టపడ్డాడు. ఇట్లాగా ఇరవై ఐదు సంవత్సరాలు ఆయన ప్రయాణం చేస్తే వంద సంవత్సరాల వయసులో ఒక చక్కటి కుమారుణ్ణి దేవుడు అనుగ్రహించాడంట.
కనుక మన జీవితాల్లో కూడా పిల్లరా, ఈ ఆత్మీయత అనేటువంటి విషయంలో మనం ఎప్పుడు కూడా దిగజారిపోకూడదు. ప్రభు నా పట్ల కార్యాలు చేయలేదని మనం విసిగిపోకూడదు. మన ఆనందం, మన సంతోషం ఈ క్షణాన ఉండి మరో క్షణములో అది విచారముగా మార్చబడకూడదు పిల్లరా, అది దుఃఖముగా మార్చబడకూడదు. ఒక సమయాన్ని ప్రభు నీకు ఇస్తా ఉన్నాడు, ఒక సందర్భాన్ని ప్రభు నీకు ఇస్తా ఉన్నాడు. నిన్ను అభిషేకించేటువంటి సమయం, నిన్ను ఆనందపరిచేటువంటి సమయం, ఏమండి, నిన్ను నిలబెట్టేటువంటి సమయం, నిన్ను హెచ్చించేటువంటి సమయం, ఒక సమయం రాబోతా ఉంది. ఆ సమయం వరకు కూడా నువ్వు ఎదురు చూచేటువంటి వాడిగా ఉండాలి అంట కదండి. యోసేపు సమయం ఎప్పుడు వచ్చింది? యోసేపు సమయం ఎప్పుడు వచ్చిందండి? అన్నలందరూ కూడా అతన్ని తృణీకరించినప్పుడు యోసేపు సమయం ప్రారంభించబడింది కదా. ఈరోజు మన జీవితాల్లో కూడా ఎవరైనా తృణీకరించారంటే మనం బాధపడతాం. ఏదైనా ఒక అపనిందం, ఒక అవమానమో మనం ఎదుర్కొన్నాము అంటే మనం బాధపడతాం, ఎందుకు ప్రభువా ఇలా జరిగింది అని. కానీ యోసేపు అలా బాధపడలేదండి. వెళ్ళి ప్రభువు మీద ఆధారపడ్డాడు. తన టైం స్టార్ట్ అయిందంట కదా. ఎప్పుడైతే అన్నలు యోసేపు నాకొద్దు, యోసేపును తండ్రి ప్రేమకు దూరం చేయాలి, తండ్రి బాగా ఎక్కువగా ప్రేమిస్తున్నాడు యోసేపునని తన అన్నలు కూడా పరాయి దేశానికి అమ్మి వేశారో, అమ్మి వేయబడ్డ దగ్గర నుంచి యోసేపు యొక్క జీవితంలో అతని అదృష్టం స్టార్ట్ అయినట్టే ఒక ఒక లెక్కలో చెప్పాలంటే. అలాంటి పరిస్థితి మనకు వచ్చిందనుకో, ఏమండి, పగ ప్రతీకారాలు పెంచుకొని చాలా ద్వేషాన్ని పెంచుకొని కోపంతో మనం రగిలిపోతున్న అందరూ కూడా విడిచిపెట్టేశారు. కనపడిన ప్రతి ఒక్కరు చెప్పుకుంటూ మనం వెళతాం.